ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందమ్మా. ఈ నా మాటను పెడచెవిన పెట్టావు అంటే ఈ సాయి కూడా ఏం చెయ్యలేను, కాబట్టి శ్రద్ధగా విను అని చెప్పి బాబాగారు మనకొక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఆ సందేశం రూపంలో మనకు ఏం మంచి అనేది చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఇక ఈరోజు బాబాగారు నీ మీద నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది, నీ సాయి మాటలు జాగ్రత్తగా ఆలకించు, అప్పుడే నువ్వు ఈ చెడు ప్రయోగం నుంచి బయటపడగలవు. అట్లా కాని పక్షాన నీ బాబా కూడా నిన్ను కాపాడలేడు తల్లి. కాబట్టి అశ్రద్ధ చేయకుండా నీ బాబా చెప్పే మాటలు మనసులో పెట్టుకొని జాగ్రత్తగా ఉండు. ఆ చెడుని తొలగించుకో. నీకు చెడు తలపెట్టింది ఎవరు అంటే నీకు తెలిసిన వాళ్ళే, నీ ఇంట్లో వాళ్ళే, నీతోటే ఉన్న వాళ్ళే, నీ స్నేహితులే. వాళ్ళ వల్ల నీ ఇంట్లో చెడు ప్రయోగం జరిగింది. వాళ్ళ వల్ల నరదృష్టి తగిలి నీ ఇల్లు చాలా ప్రమాదంలో ఉంది తల్లి. ఈ చెడు ప్రయోగం తొలగాలి అంటే నువ్వు ఏం చెయ్యాలి అనేది నీ బాబా చెప్తాను, శ్రద్ధగా విను. నీకు చెడు ప్రయోగం తొలగించడమే కాకుండా చెడు ప్రయోగం ఎలా కలిగింది అనే విషయాన్ని కూడా నీ బాబా జాగ్రత్తగా చెప్తాను, విను. నాకేంలే, నేను బాగా ఉన్నానులే అని నువ్వు అనుకోవచ్చు, కానీ నీ ఇంటి మీద నీ మీద మొట్టమొదటగా చెడు ప్రయోగం జరగటం వల్ల నీ ఇంట్లో కానీ నీ పెరట్లో కానీ ఉన్న మొక్కలు మొదటగా ఎండిపోవటం, జీడ పట్టటం, పాడైపోవటం, చచ్చిపోవటం జరుగుతుంది. అప్పటి వరకు పూలు, పండ్లు, కాయలు కాస్తున్న చెట్టు కూడా హఠాత్తుగా ఉన్నట్టుండి చనిపోతుంది. బాగా ఉన్న మొక్కలు కూడా మెల్లిమెల్లిగా చీడపట్టి, పురుగు పట్టి నెమ్మదిగా అవి పాడైపోవటం నువ్వు గమనించావు అంటే నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది అని నువ్వు అర్థం చేసుకోగలవు తల్లి. ఆ చెడు ప్రయోగానికి నువ్వు గురి అయ్యావు, బలి అయిపోయింది నీ ఇల్లు అనేది నువ్వు అర్థం చేసుకోవాలి. నువ్వు ఇంకా బాగా గమనించావు అంటే నువ్వు అల్లారు ముద్దుగా ఇష్టంగా పెంచుకున్నటువంటి కుక్క పిల్లలు కానీ, కుందేలు పిల్లలు కానీ, పక్షులు, కోళ్ళు ఇలాంటివన్నీ కూడా మెల్లిమెల్లిగా క్షీణిస్తూ ఉండటం నువ్వు గమనిస్తావు. అలా జరుగుతుంది అంటే నీ ఇంటి మీద చెడు ప్రయోగం అంటే నరదృష్టి అనేది మొదలైంది అని అర్థం చేసుకోవాలి.
అలాంటప్పుడు అంటే నరదృష్టి నీ ఇంటి మీద ప్రయోగించినప్పుడు, నా చెడు ప్రభావం నీ ఇంటి మీద కలిగినప్పుడు నువ్వు అశ్రద్ధ చేయకుండా వెంటనే నువ్వు దాన్ని కనిపెట్టి దానికి తగ్గ ఏదో ఒక పని అనేది నువ్వు చెయ్యాలి తల్లి. నీ ఇంట్లో నువ్వు డబ్బులు పెట్టి నువ్వు తెచ్చుకొని పాల సమృద్ధి కోసం, ధన అభివృద్ధి కోసం నువ్వు చేస్తున్న పశువులు, ఆవులు ఇలాంటివన్నీ కూడా కొమ్ములతో అవి గోడని రుద్దుకోవటం, కొమ్ములతో పొడుచుకోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి అంటే నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. లీటర్లు లీటర్లుగా పాలిస్తున్న ఆవులు, గేదెలు ఇలాంటివన్నీ వాటి పొదుగు ఉన్నట్టుండి ఎండిపోవటం, పాలివ్వకుండా ఆగిపోవటం జరిగింది అంటే నీ ఇంటిపై నరదృష్టి ప్రభావం ఎక్కువ అవుతుంది అని నువ్వు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మొట్టమొదటగా నీ ఇంటి మీద చెడు ప్రభావం మొదలైంది, నరదృష్టి పడింది అని నీకు అర్థమవ్వాలి అంటే మొట్టమొదటగా నువ్వు పెంచుకున్నటువంటి మొక్కలు, చెట్లు, పెంపుడు జంతువులు, పక్షులు వీటన్నింటిపై చూపించి తర్వాతే నీ దగ్గరకు చేరుతుంది. కాబట్టి నువ్వు అశ్రద్ధగా ఉండకుండా జాగ్రత్తగా వాటిని గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే మనకు కనిపించనటువంటి ఎటువంటి చెడు శక్తి అయినా సరే పక్షులకు, జంతువులకు ముందుగా పసిగడుతాయి, ముందుగా మనకు తెలియబరుస్తాయి. వాటి ప్రాణాలను కోల్పోయి మనకు రక్షణగా, సంరక్షగా మనం పెంచుకున్నటువంటి జంతువులు మనకు సహాయపడతాయి. మనకు రావాల్సిన కష్టం, బాధ అంతా కూడా అవి మా యజమాని బాగుండాలి అని చెప్పి ఒకే ఒక్క మనం పెంచినటువంటి కృతజ్ఞతతో మనం పెంచుకున్నటువంటి పక్షులు, జంతువులు ఇవన్నీ కూడా బాధింపబడి మనల్ని రక్షిస్తాయి. వీటన్నింటినీ నువ్వు కాపాడుకోవాలి అంటే నువ్వు మన ఇంటిపై జరిగినటువంటి చెడు ప్రయోగాన్ని, నరదృష్టిని పోగొట్టుకునేటువంటి పరిహారాలు నువ్వు చేస్తూ ఉండాలి. సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి నీ కుటుంబంలో ఉన్నట్టుండి ఎవరో ఒకరికి, నీ కుటుంబ సభ్యులకి హఠాత్తుగా బాగలేకుండా రావటం, వాళ్ళు హాస్పిటల్ పాలవటం ఇలాంటివన్నీ జరిగినప్పుడు నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది అని నువ్వు గుర్తుంచుకొని వెంటనే దానికి తగ్గ చర్యలు అనేటివి నువ్వు తీసుకోవాలి బిడ్డ. వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది కదా. అందుకనే నీ సాయిని, నీ తండ్రి అయిన నీ సాయిని ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను. వీటిని వినటమే కాకుండా ఆచరించి చూడు. ఆచరించావు అంటే నీ ఇంటిని, నీ కుటుంబ సభ్యులని రక్షించుకునే మార్గమే కాకుండా ఎలా రక్షించుకోవాలి, ఎలా నీవు వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవాలి అనే మాటలు ఈ సాయి మాటలు కూడా చెప్తాను. కాబట్టి జాగ్రత్తగా వినుబిడ్డ.
బాబా, వీటన్నింటికీ దారి ఏంటి? వీటన్నింటికీ పరిష్కారం ఏంటి? ఈ దుష్ట శక్తుల నుండి, ఈ నరగోష్ఠ నుండి నేను బయటపడేదెలా అనే నువ్వు కదా తల్లి ఆలోచిస్తున్నావు. అస్సలు ఆందోళన పడకు తల్లి. ఈ దుష్ట శక్తులను పోగొట్టుకునే మార్గం కూడా చెబుతాను. అయితే జాగ్రత్తగా విను తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా వాడేటువంటి ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లిపాయలు వాటి పొట్టును తీసిపెట్టి నువ్వు వారానికి ఒకసారి ధూపం వేస్తూ ఉంటావు కదా, ఆ ధూపంలో ఈ వెల్లుల్లి పొట్టు అలాగే ఉల్లిపాయల పొట్టు తీసి ఆ ధూపంలో వేసి ఇల్లంతా పట్టించు. ఇలా ధూపం వేసి చూడు తల్లి, నీ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తి ఉన్నా, ఎలాంటి నరదిష్టి నరఘోష ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఒక పటిక రాయిని నీ వాకిట్లో కట్టు. నల్లటి వెంట్రుకల తాడు లేదు అంటే ఎర్రటి గుడ్డ దానిలో కట్టి పటిక రాయిని నీ ఇంటి ముందు గుమ్మంలో వేలాడదీయి. ఎలాంటి దుష్టశక్తి కానీ ఎలాంటి దుష్ట ఆలోచనలు ఉన్న మనిషి కానీ నీ ఇంట్లో అడుగు పెట్టాలి అంటే ఆ అడుగు పెట్టే సమయంలోనే ఆ పటిక రాయి వాళ్ళ మనసులో ఉన్నటువంటి దుష్ట శక్తులను, దుష్ట ఆలోచనలను లాగేస్తుంది. ఇక చెడు అనేది నీ ఇంట్లోకి రాకుండా కాపాడుకోవచ్చు. ఈ పటిక రాయితో పాటు ముందు చెప్పినటువంటి ఉల్లిపాయ పొట్టు, వెల్లుల్లి పొట్టు కూడా సాంబ్రాణి ధూపంలో వేసి ఇల్లంతా పట్టించు. నీ ఇంట్లో ఎలాంటి చెడు ప్రయోగం జరిగినా, ఎలాంటి నరదిష్టి, దుష్ట శక్తులు ఉన్నా కూడా అన్నీ ఆమడ దూరంలో పారిపోతాయి. నీ ఇంట్లో ఎలాంటి గొడవలు జరుగుతున్నా, మనస్పర్ధలున్నా, ఒకరికొకరికి మనసు భేదాలు ఇలాంటివన్నీ జరిగే సమయంలో నువ్వు తప్పకుండా మర్చిపోకుండా ఉల్లిపాయ పొట్టు, వెల్లుల్లి పొట్టుతో సాంబ్రాణి ధూపం వేసి ఇల్లంతా పెట్టి చూడండి. ఖచ్చితంగా ఎలాంటి దుష్టశక్తి ఉన్నా అన్నీ తొలగిపోయి మనసులు ప్రశాంతంగా ఉండి మీ బంధాల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. మీ ఇంట్లో ఎలాంటి జంతువులు కానీ, పక్షులు కానీ, మొక్కలు కానీ ఏవి కూడా చనిపోకుండా అన్నీ కూడా మంచిగా ఉండే ఒక మంచి ప్రయోగం, మంచి పరిహారం అన్నమాట. ఇలా చేసి చూడు తల్లి, నీ ఇంటి మూల మూలల్లో దాగి ఉన్న దుష్టశక్తి, నరదిష్టి కూడా పటాపంచలై పారిపోతుంది. ఎప్పుడూ కూడా నీ ఇంట్లో దీపారాధన మారవద్దు. ఎప్పుడూ కూడా నీ పూజ గదిని బీడుగా పెట్టవద్దు. ఎప్పుడు శుభ్రంగా నీట్గా ఉంచుకో. ఆడవాళ్ళం కదా, ఆడవాళ్ళమైనప్పుడు నెలసరి సమయంలో బీడు పెట్టిన 5వ రోజు శుభ్రం చేసి దీపారాధన, నిత్య దీపారాధన అనేది చెయ్యు. 2 రోజులకు ఒకసారి కానీ, రోజు మార్చి రోజు కానీ పసుపు నీళ్ళతో నీ ఇంటి 4 మూలలా చల్లి నీ గడపటిలో 2 పక్కల పసుపు నీళ్ళు అనేది చల్లు. నీకు ఎలాంటి చెడు నిన్ను కానీ నీ వాళ్ళను కానీ తాకదు. నీకు నువ్వు చేసే ఏ పనిలోనైనా సరే మంచి ప్రయోజనం ఉంటుంది.
నీకు దగ్గరలో ఎలాంటి ఎండు దర్భ దొరికినా సరే ఆ దర్భని కూడా తెచ్చి నువ్వు వేసే ధూపంలో ఇల్లంతా చూపించు. నీ ఇంట్లో ఉన్న ఎలాంటి దుష్టశక్తి కూడా పారిపోయి దుష్టశక్తి అనేది నీ ఇంట్లో అడుగు పెట్టడానికే భయపడుతుంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే నువ్వే కాదు, నీ జీవితంలో నువ్వు, నీ వాళ్ళు, నీ కుటుంబం కూడా ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండి మీరు మంచి ప్రయోజనాన్ని పొంది ధనాభివృద్ధి అనేది పొంది నీ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలనే ఇవన్నీ నీకు చెప్తున్నాను. నువ్వు మంచి స్థాయిలో ఉంటే ముందుగా ఆనందించేది నీ సాయే కదా. నువ్వు సంతోషంగా ఉంటేనే కదా నీ సాయి కూడా సంతోషంగా ఉంటాడు. ఇవన్నీ విన్నావు కదా తల్లి, ఇవన్నీ విని పాటించి ఆచరించు. అప్పుడే నీకు ఎలాంటి చెడు లేకుండా నీ ఇల్లు సంతోషంగా ఉంటుంది. నీ సాయి మాటలు విన్నావు అంటే తప్పకుండా నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నీ సాయి ఎప్పుడు నీ సంతోషమే కదా తల్లి కోరుకుంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.